ఏందే కోడలా, పొద్దుల్ల పనికి పోయి అత్తను, పని చేయలే ఏం చేయలే నువ్వు? ఆ నేనెందుకు చేయాలి మరి? అన్ని నేనే చేసినాక మరి నువ్వెందుకు మరి? ఆహా అట్లా నా మాటలకు తెగించినవా? పొద్దుల్ల పోయి వస్తాను కాదే చేను కాడికి, కొంచెం అన్న పని చేయకుంటే ఎట్లనే చెట్టు కింద కూకొని సైంటిస్ట్ లెక్క ఏం కనబెడతాను తల్లి? అగో రాని రాన్లి, మా అత్త నన్ను తిడుతాంది, నన్ను ఆగమాగం చేస్తాంది రాన్లు అవలాలా. ఏందే సమ్ము, ఎందుకు తిడతానవే? నేను పొద్దుల్ల పోయి అత్తిని, ఇది పని చేయలేదే అందుకే అడిగితే తిడతానా అంటాంది. లేదక్క, నన్ను ఊర్రాక తిట్టింది, ఎప్పుడైనా ఊరుతనే లేదు, ఊక తిడుతాంది. ఏందో ఏందే సమ్ము, సరే తీరాదు, పొల్లా చిన్న వయసులో పెళ్లి చేసుకున్నది, పని చేతనైతే ఏమో చేసుకోరాదు. అట్లానే ఊకొని అన్ని చేస్తా అంటే అది ఒక్క పని కూడా చేస్తలేదే. నేను చెయ్య నేను చెయ్య పని చేయమంటే నేను పోతా, మా ఇంటికి పోతా, నేను ఉండా, మీ కొడుకు చెప్పుకోపో. ఇది అన్నంత పని చేస్తుంది, నా పెళ్ళ లేదని వాడు తిడతాడు. చూసినావా నాకు వచ్చిన గోసేంది, పోతే పోనీ పో. అగ చూసినావా నన్ను బొమ్మంటాంది. ఊక బిడ్డ ఊకు, అత్త కోడళ్ళ లొల్లీలు కామను పల్లెటూరులా, ఎక్కడనైనా కామనే, పల్లెటూరు అని కాదు సిటీ కానీ కాదు, ఇక ఒకరికొకరు పడదన్నట్టు. కాస్త అత్త కోడళ్ళు కూడుండుల్లి. ఇక వాళ్ళు పెద్ద వయసు కదా, ఏదన్నా ఒక మాట అంటే పడాలి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.